సంక్రాంతి పండగకి ఏమన్నా కానుకలు ఇస్తున్నారా? ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు తన ఇంటి దగ్గరే తిరుమల సెట్ వేయించారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు. ఈరోజు ఊరు మారిందని చెప్పి మాట్లాడుతున్నారు. ప్రజా వైద్యం కానీ, నాడు నేడు ద్వారా స్కూల్స్ మారాయని చెప్పి ఇలా అన్నీ మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు దాని గురించి?
దాని మీద ఒకటే, ఆయన తిరుమల సెట్టింగ్ అది వేసుకుని ఆ భోగి సంక్రాంతి పండుగలో ఆయన పాపం 1.5 కోట్ల రూపాయలతో చాలా నిరుపేదవాడిగా చేసుకున్నాడు. ఆకలితో అలమటిస్తున్న ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు ఈ రోజుకి 40 రోజులు దగ్గర దగ్గరగా వేసుకుని టెంట్లు వేసుకుని నిరాహార దీక్షలు చేస్తున్నారు, కేవలం వాళ్ళ జీతాలు పెంచమని. నువ్వు చేసే 1.5 కోటి సెట్టింగ్ ఏంటి, వీళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి నువ్వేం న్యాయం చేసావు? సంక్రాంతి పండుగ వాళ్ళు రోడ్ల మీద పడి కూర్చుని ఏలాడుతుంటే నీకు సంక్రాంతి పండుగ ఇది. సంక్రాంతి పండుగ హైందవ సనాతన సాంప్రదాయాన్ని ముందరకు తీసుకెళ్లాల్సిన పండుగ. ఎందుకనంటే రైతులు సుభిక్షంగా ఉండి పంటల దగ్గర తెచ్చుకుని తన చేతికి అందిని అనే ఉద్దేశంతో జరుపుకునే పంట. నిన్న జరిగిన కనుమ పండగ వాళ్ళ యొక్క పశువుల్ని పోషించుకుని వాటిని చక్కగా ముస్తాబు చేసుకుని వాటి మీద వాళ్ళు వ్యవసాయం నేను ప్రతీకాన్ని చెప్పి చూపించుకునే పండగ ఇది. అటువంటిది ఎవరి దగ్గర ఉందండి ఈరోజు? ఆర్థిక వనరు ఎవరి దగ్గర ఉంది? పరిపుష్టి ఎవరి దగ్గర ఉంది? ఈరోజు నేను చూస్తున్నాను, ఈ 2-3 రోజుల నుంచి కూడా ఇక్కడ ఊళ్ళో వచ్చిన వాళ్ళందరూ బయట నుంచి ఉద్యోగాలు చేసుకుని వచ్చిన వాళ్ళే. కార్లేసి తిరుగు, ఎవరు లోకల్లో స్థానికంగా అరే మా పిల్లలు వచ్చారు ఏమైనా చేసుకోవాలని ఏదో తాపత్రయపడతా చేశారు. కానీ లోకల్లో ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు ఎవడు కూడా సంతోషంగా సుభిక్షంగా లేరని నేను చెప్తా.
అదే.
ఇప్పటికి ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలే కాదు, ఏ ఉద్యోగస్తుడు కూడా సఫిషియెంట్గా లేడు. మీకు తెలుసు, ఈ రోజుకి సరైన జీతాలు ఇవ్వట్లేదు ఉద్యోగస్తులకి. ఇస్తున్నారా? ఎక్కడా లేదు. నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మీరు సుభిక్షంగా సుభిక్షంగా అన్నారు, ఎక్కడున్నారు మీ వల్ల సుభిక్షంగా ప్రజలు?
అంటే ఈరోజు వాలంటీర్లు వస్తున్నారు, ప్రభుత్వం ఇంటి వద్దకే వస్తుందని చెప్పి మాట్లాడడం కానీ, పింఛన్లు ఇవ్వడం కానీ, ఇలాంటివన్నీ కూడా అవినీతి లేకుండా జరుగుతుంది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు?
ఒక విషయం చెప్తానండి, వాలంటీరీ వ్యవస్థలో చేసేవాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు ఇంటింటికి తిరిగి. అంటే ఒక విషయం అండి, ప్రజలందరూ కూడా ఎలాగైతే వారు పర్ఫెక్ట్గా ఉంటారు ఉండరు అంటారో, వాలంటీర్లు కూడా కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు. కానీ నేనేమంటానంటే ఈ వాలంటీరీ వ్యవస్థను సరైన విధానంలో వినియోగించలేదు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ పార్టీని డెవలప్ చేసుకునే విధానంలోనే వినియోగించాడని మాత్రం చెబుతాను నేను.
అదే.
ఇప్పుడు ఎక్కడ ఇది చేస్తారు? ఇప్పుడు ఒక వాలంటీర్ వచ్చాడు, ఆ వాలంటీర్కి కొన్ని విషయాలే తెలుసు, అన్ని విషయాలు తెలియదుగా. ఈరోజు భూ సర్వే చేస్తున్నారు కదా, ఒక విషయం, భూ సర్వే చేస్తున్నారు కదా, భూ సర్వే కోసం ఆయన ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భూ సర్వే చేస్తున్నాడు, అది కరెక్ట్గా ఉందా? నేను మీ మీడియా ముఖంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నా, అది సమగ్రంగా ఉందా? సమగ్ర సర్వే చేశారంటారా? అది అన్ని తప్పులు తడకలు, మళ్ళీ అవి రీసర్వే చేసుకోవాల్సిందే. దీనివల్ల రైతులు నష్టపోతున్నారు తప్పితే, రైతులు భూములు ఉన్న వాళ్ళు అందరూ నష్టపోతున్నారు తప్పితే లబ్ధి పొందుతున్నారని చెప్పి ఎవరు చెప్పలేరు, గుండెల మీద చేసుకుని ఎవరు చెప్పలేరు, అది నిజం.
అదే.
కోట్ల రూపాయలు మాత్రం దుర్వినియోగం అవుతున్నాయి అనేది ఆ విషయంలో నిజం. అట్లాగే ఈ వాలంటీర్ వ్యవస్థలో కూడా వాలంటీర్ల వల్ల ప్రజలకు కొంత మేలు జరుగుతుందేమో కానీ చాలా ప్రజాధనం దుర్వినియోగం అవుతుందనేది నేను చెప్పగలను. ఏదో ఇంకొక విషయం కూడా చెప్తాను మీకు. ఈ వాలంటీర్ వ్యవస్థని ప్రజలకు ఉపయోగపడే విధంగానే కదా పెట్టింది గవర్నమెంటు. మరి అలాగే స్కూళ్ళలో టీచర్లు ఉన్నారు, పిల్లలకి పాఠాలు చెప్పాల్సిన టీచర్లు పొద్దున్న లేచిన కాడి నుంచి హాజరేసేది ఒకటి, ఆ పిల్లలకి చెక్కీలు ఇచ్చారా ఒకటి, తర్వాత గుడ్లు ఇచ్చారా ఒకటి, ఇటువంటి యాపులు 30 రకాల 25 రకాల యాపుల్లోనూ వాళ్ళు చేయటమే సరిపోతుంది. వీళ్ళకి ఇంకా పాఠాలు ఎక్కడ చెబుతారండి, ఎక్కడ చెప్తారు?
అదే.
అటువంటి విషయాలకి నువ్వు ఇట్లాంటి వాలంటీర్ వ్యవస్థ, పంచాయతీ ఏదైతే సచివాలయ వ్యవస్థ ఉందో అటువంటి సిబ్బందిని వాళ్ళకి తగిలించవచ్చుగా, వాళ్ళ పిల్లలకి పాఠాలు చెప్పుకుంటారుగా. ఈ చాలా చాలా లొసుకులు ఉన్నాయండి. వెళ్తూ ఉంటే చెప్పుకుంటూ వెళ్తే చెప్పుకుంటానే ఉండటానికి బోల్డన్ని విషయాలు ఉన్నాయి ఆయనతో.
అదే. సో మరో పక్క చూస్తున్నారు కదా, ఎక్కడ మీటింగ్ పెట్టినా ఆయన పవన్ కళ్యాణ్ని విమర్శించడం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, సంవత్సరం 3 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు ఒకసారి భార్యలను మారుస్తూ ఉంటాడు, మహిళలను గౌరవించడం చేత కాదని చెప్పి ఆయన మీద ఎన్నో విమర్శలు చేస్తున్నాడు. దత్తపుత్రుడు అంటూ కూడా ఇక్కడ నాన్ లోకల్ అని చెప్పి కూడా ఇంకో స్లోగన్ తీసుకొస్తున్నారు. ఆయనకి ఇక్కడ అర్హత లేదు, ఏపీకి చెందిన వ్యక్తి కాదు అని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. మరి ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన విమర్శించడానికి గతంలో ఆయన సీఎం చేయలేదు, గతంలో ఆయన మంత్రివర్గ స్థానం పొందలేదు, గతంలో ఆయన ఫ్రాడ్స్ చేయలేదు రాష్ట్రంలో. ఆయన గురించి విమర్శించడానికి అసలు వీళ్ళ దగ్గర ఏమీ లేదు. ఒకవేళ పవన్ కళ్యాణ్ అటువంటి ఫ్రాడ్ వ్యక్తి అయితే అతను ఎక్కడ మీటింగ్లు పెట్టినా ఇవాళ ఆ లక్షల్లో జనం వచ్చి అక్కడ నిలబడుతున్నారు. జగన్మోహన్ రెడ్డికి రావాలంటే తరలింపు చేయాలి, ఈ వైఎస్ఆర్ పార్టీకి రావాలంటే తరలింపు చేయాల్సిన పరిస్థితి. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు 10th class మార్కుల లిస్టులు దొంగిలించిన కేసులో ముద్దాయి. మరి పవన్ కళ్యాణ్ గారు ఏం ముద్దాయి కాదే? ఒక్క మచ్చలేని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు. ఒకటి, అసలు ఆయనకి పెళ్ళాలు భార్యలు అనే మాటను మాట్లాడే అర్హత ఈ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. రాష్ట్రం ఇటువంటి అప్పుల పాలైపోవడానికి కారణం పవన్ కళ్యాణ్ గారి భార్యలా, ఆయన చేసుకున్న పెళ్ళిళ్ళ, ఆయన దాని మూలంగా నష్టం వచ్చింది ఆయనకేమన్నా? అసలు ఆయన భార్యలకి లేని బాధ ఈయనకి ఎందుకండి? అసలు ఈ మాటలు మాట్లాడే వాళ్ళందరికీ, మంత్రులకి నాయకులకి ఎందుకు? ఇంకా సమస్యలు ఏమి లేవా ఈ రాష్ట్రంలో? అసలు ఏ సమస్యలు లేవా? పవన్ కళ్యాణ్ గారి ఒక పెళ్ళే ఈ రాష్ట్రానికి వచ్చిన అతిపెద్ద సమస్య. ఆ సమస్యలోనే ఈ రాష్ట్రం మొత్తం చిక్కుకుపోయిందా? నేను అడుగుతున్నా. ఇప్పుడు వాళ్ళ భార్యలకి లేదు, వాళ్ళకి ఇష్టపడ్డారు చేసుకున్నారు, వద్దనుకున్నారు విడిపోయారు. తగ్గ సో మరి మన కోర్టులు మనం గౌరవిస్తున్నామా లేకపోతే కోర్టులను విమర్శించుతున్నామా? మనం కోర్టు ద్వారా ఏదైతే మనం ఏర్పాటు చేసుకున్న రాజ్యాంగం కల్పించిన హక్కు ఏదైతే రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగబద్ధంగా ఆయన విడిపోయారు. ఆయన పెళ్ళిళ్ళ గురించి మాట్లాడాల్సిన అర్హత వీళ్ళకి ఎక్కడిది? అంటే రాజ్యాంగాన్ని వీళ్ళు విమర్శించే స్థాయి ఉందారా వీళ్ళకి? నేను అడుగుతున్నా. అది తప్పు. పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడడం అనేది చిన్నపిల్లల దగ్గర పెళ్ళిళ్ళ గురించి మాట్లాడటం ఏంటండి? ఈయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడొచ్చా? అసలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి స్కూల్లోకి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ విషయాలు మాట్లాడొచ్చా? మీరు రాజకీయం గురించి మాట్లాడండి, దేశ భవిష్యత్తు గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి మాట్లాడండి, మీరు చేసిన మంచి పనుల గురించి మాట్లాడండి. మీ స్కూల్లో మీరు ఏదో చేస్తున్నారు కదా, స్కూళ్ళు బాగా చేస్తున్నారు, మన ఊరు మనబడి కార్యక్రమాలు చేస్తున్నారు కదా, దాని గురించి మీరేం చేశారు చెప్పండి పిల్లలకి. ఒరే నాన్న మీకు ఈ చెక్కులు పెట్టాము, నాన్న మీకు ఈ బఠానీలు పెట్టాము, మీకు ఈ గుడ్లు పెట్టాము, వాళ్ళకి చెప్పండి.
అయ్యేమి కాకుండా పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి ఆయన మాట్లాడతాం ఏంటండి అసలు, మరి వింత కాకపోతే.
అదే. సరే, ఎలా ఉండబోతుంది అంటారు? అంటే రెండు పార్టీలు కలిసి వస్తున్నాయి ఈసారి ఎన్నికలకి ఉమ్మడిగా, ఏం చెప్తారు?
సార్ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఈ చాలామంది ఏదో ముందల వెనక ఏదో మాట్లాడుకుంటున్నారు. నేను చెప్పబోయే ఒకే ఒక విషయం ఏంటంటే, రాష్ట్ర భవిష్యత్తు కోసం రెండు ప్రాంతీయ పార్టీలు, రెండు పార్టీలు కలిసి అభివృద్ధికి ఆమెను దూరం పెట్టినటువంటి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని దూరం పెట్టే ఏకైక లక్ష్యంతో ఏర్పడినాయి.
అదే.
కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కూటమికి సహకరిస్తారని నేను అనుకుంటున్నా. సహకరిస్తారు. రానున్న కాలంలో ప్రజాప్రభుత్వమే ఏర్పడిద్ది, ఖచ్చితంగా ఎంతో కొంత ముందరికి వెళ్ళడానికి అవకాశం వేసుకుంటారు అనేది నేను పూర్తి స్థాయిలో చెప్పగలను కూడా.